మహారాష్ట్ర సీఎం ఎవరు అంటే సమాధానం ఎవ్వరి దగ్గర లేదు. ఓటేసిన ప్రజల దగ్గర లేదు, మెజారిటీ సాధించిన కూటమిలోనూ లేదు. డిసెంబర్ ఐదున కొత్త ప్రభుత్వం కొలువుదీరడం ఖాయమంటూ వార్తలు వస్తున్నాయి. కానీ సీఎం ఎవరో ఇంకా ఫిక్స్ కాలేదట. కానీ ఈలోపు ఆ ముగ్గురే కాకుండా చాలా పేర్లు తెరపైకి వస్తున్నాయి, రకరకాల ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. మరి ఇంతకీ మహారాష్ట్ర సీఎం ఎవరు బాసు?
ప్రతి సీన్ క్లైమాక్స్ అంటే ఇదేనేమో. ట్విస్టులు, మలుపులు, మెజారిటీ వచ్చింది, అయినా నో క్లారిటీ. మహారాష్ట్రలో ట్విస్టుల మీద ట్విస్టులు, ప్రతి సీన్ క్లైమాక్స్ అంటే ఇదేనేమో. మహారాష్ట్ర ప్రజలు స్పష్టమైన తీర్పైతే ఇచ్చారు, కానీ సీఎం అభ్యర్థిపై కూటమి నేతల్లో మాత్రం ఇంకా స్పష్టత లేదు. నిన్నటిదాకా ఫడ్నవీసే సీఎం అని అనధికారికంగా డిక్లేర్ చేశారు. డిప్యూటీ సీఎంలుగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్లు ఉండబోతున్నారని ఆల్మోస్ట్ అందరూ ఏకాభిప్రాయానికి వచ్చారని కదా న్యూస్.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
కానీ ఇప్పుడు కొత్త కొత్త పేర్లు తెరపైకి వస్తున్నాయి. అసెంబ్లీ ఫలితాలొచ్చి ఏడు రోజులైనా మహాయుతి కూటమి ముఖ్యమంత్రిపై నిర్ణయం తీసుకోలేదు. అయితే తొంభై తొమ్మిది శాతం ఫడ్నవీస్కే సీఎం పదవి ఫిక్స్ అని తెలుస్తోంది. ఫడ్నవీస్ సీఎం అయితే డిప్యూటీ సీఎంలుగా షిండే, అజిత్ పవార్ ఉంటారంటూ పేర్కొంటున్నారు. ఇప్పుడు దీనిపైన క్లారిటీ రావాల్సి ఉంది. ఫడ్నవీస్కే మహాయుతి ఫిక్స్ అయినట్లు దాదాపు కన్ఫర్మ్ అయిన టైంలో కొత్త పేరు వినిపిస్తుండటంతో కొత్త చర్చ మొదలైంది మహారాష్ట్రలో. ఇప్పటికే పదవుల పంపకంపై షిండే తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని లోకల్గా టాక్. శుక్రవారం జరగాల్సిన ఎన్డీఏ మీటింగ్ కూడా రద్దు చేసుకుని సొంతూరుకు వెళ్లిపోయారు. ప్రస్తుతం ఎవరికీ షిండే అందుబాటులో లేరని తెలుస్తోంది. పైగా వెళ్తూ వెళ్తూ ఎన్సీపీ అజిత్ పవార్కు చెందిన నాయకత్వంతో భేటీ అయి వెళ్లినట్లు వార్తలొచ్చాయి. ఇక్కడే పలు రకాల అనుమానాలు తెరపైకి వచ్చాయి. ఇంతటితో ఆగలేదు షిండే ఇచ్చిన షాక్. ఇరవై నాలుగు గంటల్లో భవిష్యత్ కార్యాచరణపై ప్రకటన చేస్తానని మరో షాక్ ఇచ్చారు. మరి ఇరవై నాలుగు గంటల్లో షిండే ఎలాంటి ప్రకటన చేస్తారని మహారాష్ట్ర అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. ఈలోపు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఏక్నాథ్ షిండే కాదని మురళీధర్ అంటూ మరో కొత్త ప్రచారం పట్టాలెక్కింది. కానీ ట్విట్టర్ వేదికగా మురళీధర్ ఈ ప్రచారాన్ని కొట్టిపాడేశారు. సీఎం రేస్లో తన పేరు ఉందంటూ జరుగుతున్న ప్రచారం పూర్తిగా కల్పితమని, ముఖ్యమంత్రి ఎవరనే విషయం భాజపా పార్లమెంటరీ బోర్డు తేలుస్తుందని, సోషల్ మీడియా కాదని వివరణ ఇచ్చారు. ఫడ్నవీస్కే పట్టం కట్టాలని బీజేపీ అధిష్టానం చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే ఫడ్నవీస్ అధిష్టానం ఆదేశాలను ఏనాడు ఉల్లంఘించలేదు. అధిష్టానం ఆదేశాల ప్రకారం సీఎంగా పనిచేసి కూడా డిప్యూటీ సీఎంగా ఏక్నాథ్ షిండే కింద పనిచేశారు. ఈ వినమ్రతే ఫడ్నవీస్కు ప్రత్యేక గౌరవాన్ని పార్టీలో తీసుకొచ్చింది. ఫడ్నవీస్ను కాదంటే కేడర్లో పార్టీ పట్ల అసంతృప్తి రగిలే ప్రమాదముంది. పైగా అసెంబ్లీ ఫలితాల్లో పార్టీకి నూట ముప్పై రెండు సీట్లు రావడంలో ఫడ్నవీస్దే కీలకం. ఇలా ఏ విధంగా చూసుకున్నా ఫడ్నవీస్కే సీఎం పదవి ఇవ్వడం న్యాయమంటున్నారు విశ్లేషకులు. అయితే ఇదే సమయంలో మరో చర్చ కూడా జరుగుతోంది. మరాఠా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఫడ్నవీస్ వ్యతిరేకం అన్న ప్రచారం సాగుతోంది. గత రెండేళ్లుగా మహారాష్ట్రలో మరాఠా రిజర్వేషన్ల కోసం మనోజ్ జారంగే పోరాడుతున్నారు. ఈ క్రమంలో ఫడ్నవీస్ పై మనోజ్ జారంగే అప్పట్లో బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. ఫడ్నవీస్ మళ్లీ ముఖ్యమంత్రి అయితే తాను మరోసారి నిరాహార దీక్ష తీసుకుంటానని జారంగే హెచ్చరించారు. షిండే ప్రభుత్వం జారంగేకు పలు హామీలు ఇచ్చినా రిజర్వేషన్ల సమస్య ఇంకా కొలిక్కి రాలేదు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ జారంగే ఏ అభ్యర్థుల్ని పోటీకి దింపలేదు. అయినా మరాఠాలు మహాయుతికి అండగా నిలిచారు. మహారాష్ట్రలో మరాఠాలదే ఎక్కువ ప్రభావం. ఏక్నాథ్ షిండే మరాఠీకి చెందిన వ్యక్తి. మరాఠ్వాడాలో ఉన్న నలభై ఆరు స్థానాల్లో నలభై సీట్లలో మహాయుతి జయకేతనం ఎగరవేసింది. అందులో బీజేపీ సొంతంగా పంతొమ్మిది గెలవగా అందులో పదకొండు మంది మరాఠా అభ్యర్థులే విజయం సాధించారు. అయితే మనోజ్ జారంగే అంతగా ప్రభావం చూపకపోయినా బీజేపీ అగ్రనేతలు మాత్రం వ్యూహాత్మకంగా ముఖ్యమంత్రిని మార్చే అవకాశముందని రాజకీయ విశ్లేషకుల విశ్లేషణ. ఇప్పటికీ ఫడ్నవీస్ సీఎం పోస్టుకు బలమైన పోటీదారు. అయితే మహా రాజకీయ వేదికపై మరాఠా రిజర్వేషన్ అంశం కూడా అంతే ముఖ్యమైంది అంటున్నారు విశ్లేషకులు. ఈ విశ్లేషణల ప్రకారం షిండేకు ముఖ్యమంత్రి పీఠం దక్కే ఛాన్స్ ఉందన్న వాదన వినిపిస్తోంది. షిండేకు సీఎం పీఠం అప్పగిస్తే ఫడ్నవీస్కు మాత్రం ఢిల్లీ స్థాయిలో కీలక పదవి వచ్చే అవకాశముంది. కేంద్ర మంత్రి పదవితో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుణ్ణి చేయవచ్చన్న చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఫడ్నవీస్కు ఢిల్లీలో ఓ ప్రత్యేకమైన భవనాన్ని కూడా బీజేపీ కేటాయించింది. అంతేకాదు, ఫడ్నవీస్కు పార్టీలో కీలకమైన పొజిషన్ ఇచ్చి గౌరవిస్తామని గతంలో అమిత్ షా కూడా హామీ ఇచ్చారు. అంటే కార్యకర్తల్లో వ్యతిరేకత పెరగకుండా ఉండాలంటే ఫడ్నవీస్కు పెద్దపీట వేయాల్సిందే. మరి చూడాలి, రోజురోజుకు కొత్త కొత్త ట్విస్టులతో షాక్ల మీద షాక్లిస్తున్న మహాయుతి కూటమి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో.